క్రైస్తవులకి ఒక ఉన్నతమైన అంతస్తును అనుగ్రహిస్తున్నట్టుగా గ్రంథంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎలాంటి అంతస్తును దేవుడు అనుగ్రహించాడు అనే సంగతి మనము కొద్ది నిమిషాలు ఆలోచన చేయాలి. నీవు నిజంగా ఒక క్రైస్తవుడిగా బతుకుతున్నావా, లేకపోతే లోకస్తుడిగా జీవిస్తున్నావా? దేవుని దృష్టిలో క్రైస్తవుడు అంటే ఎంత ఉన్నతమైన వాడో గ్రంథంలో తెలియజేస్తున్నాడు. నేను క్రైస్తవుడు అంటే ఒక పేటకి లేక ఒక వీధికి లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ గురించి మాట్లాడట్లా, లేకపోతే ఒకటి రెండు మూడు కులాలకు సంబంధించి మాట్లాడట్లే. చాలామంది ఏమనుకుంటారంటే ఒకటి రెండు మూడు కులాలు వాళ్ళు మేము క్రైస్తవులు అని చెప్పుకునే పరిస్థితులు ఉంటాయి. లేదా ఒక పేటకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు క్రైస్తవులు అని చెప్పేవాళ్ళు లేకపోలేదు సమాజంలో. గ్రంథంలో ఒక పేటకు సంబంధించిన వాళ్ళు లేకపోతే రెండు మూడు కులాలకు సంబంధించిన వాళ్ళు క్రైస్తవులని గ్రంథంలో మాట్లాడాడు. దేవుడు ఎన్నడూ వారిని సంబోధించడు. క్రైస్తవులు అంటే నీ దృష్టిలో ఏమై ఉందో కానీ దేవుడు మాత్రము క్రైస్తవులకి ఒక విలువైన జీవితం, ఓ ప్రత్యేకంగా క్రైస్తవులకి దేవుడు అనుగ్రహించిన అంతస్తు చాలా గొప్పగా ఉన్నట్టుగా మాట్లాడుతుంది. క్రైస్తవుడు ఎలా విలువైన వాడు, ఎలా తనకి దేవుడు అందించినటువంటి అంతస్తు ఏంటి అనే సంగతి గ్రంథం నుంచి ఆలోచన చేస్తాం. ప్రాముఖ్యంగా దేశానికి సైనికులు కాపలాగా ఉంటుంటారు, దేశం కోసం ప్రయాసపడుతుంటారు, పని చేస్తుంటుంటారు. కానీ క్రైస్తవుడు లోకం కోసం పనిచేస్తాడు. క్రైస్తవుడు లోకం కోసము ప్రయాసపడుతుంటాడు. ఏంటి లోకం కోసం ప్రయాసపడేదేంటి? లోకం కోసం పనిచేసేదేంటి? మన ఇండియన్ ఆర్మీ ఇండియా కోసమే పనిచేస్తుంది, ఇక వేరే దేశం కోసం పనిచేయదు. కానీ క్రైస్తవుడు లోకంలో ఉన్న మానవ జాతి కోసం పనిచేస్తాడు, ప్రత్యేకంగా ప్రయాసపడుతుంటాడు. ఏంటి ఆయన క్రైస్తవుడు పడే ప్రయాస ఏంటి? ఏంటి క్రైస్తవుడికి దేవుడిచ్చిన విలువేంటి అనే సంగతి మనం ఆలోచన చేస్తే గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది. ప్రాముఖ్యంగా ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయంలో అబ్రహాము కనపడుతుంటుంటాడు. అబ్రహాము ప్రాముఖ్యంగా సొదొమ గొమొర్రా పట్టణపు నాశనము అవుతున్నటువంటి పరిస్థితుల్లో నాశనం కాకోకుండా దాన్ని అడ్డుపడటానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఈయనేమన్నా సొదొమ గొమొర్రా పట్టణానికి సంబంధించిన వాడా? కాదు. కనాను దేశంలో ఆయన ప్రత్యేకంగా ఆయన గుడారం వేశాడు. కనాను దేశానికి సంబంధించిన వాడు. కనాను దేశానికి సంబంధించినటువంటి ఈయన ప్రత్యేకంగా సొదొమ గొమొర్రా పట్టణం గురించి ఏంటి, ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని గురించినటువంటి ఆలోచన ఏంటి, ఎందుకని గ్రంథంలో ఇలా రాయబడింది. పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనములో, మరియు యెహోవా సొదొమ గొమొర్రా గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహు భారమైంది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పునన్నీ వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను, చేయనిడల నేను తెలుసుకుందునని. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుకు వెళ్ళిరి. అబ్రహాం ఇంకా యెహోవా సన్నిధిని నిల్చుండెను. అప్పుడు అబ్రహాము సమీపించుట్లని, దుష్టునితో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ ఏ పది మంది నీతిమంతులు ఉండిన యెడల దానిలో ఉన్న ఏ పది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనం చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టునితో పాటు నీతిమంతులను చంపటం నీకు దూరమవును గాక, నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవును గాక, సర్వలోకమును తీర్పు తీర్చేవాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణములో ఏ పది మంది నీతిమంతులు నాకు కనబడిన వారిని బట్టి ఆ స్థలమంతటిని కా కాయుదునని. అబ్రహాము ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలో సొదొమ గొమొర్రా పట్టణాల గురించి ఏం చేస్తున్నాడు అనమాట, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నేనేమంటున్నానంటే క్రైస్తవుడు దేవుని దృష్టిలో విలువైన వాడు. క్రైస్తవునికి దేవుడు అందించిన అంతస్తు ఏంటంటే క్రైస్తవుడు ప్రార్థనాపరుడు. ఇంతకీ తన ఇంటి కోసమే ప్రార్థన చేసుకుంటాడా? తన పిల్లలు, తన భార్య, తన కుటుంబం, తన తండ్రి, తన తల్లి, ఎవరి కోసం ప్రార్థన చేస్తాడు క్రైస్తవుడు? ఎవరి కోసం ప్రార్థన చేస్తాడు? అబ్రహాము కనాను దేశం గురించి ప్రార్థన చేయటంలా, కనాను దేశంలో ప్రజల గురించి మాట్లాడట్లేదు. అబ్రహాము సొదొమలో, సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి మనుషుల కోసం, వారి మీదకి వచ్చేటువంటి నాశనము వారి మీద తలపడుకోకుండా ప్రత్యేకంగా దుష్టులతో పాటు నీతిమంతులను కూడా నాశనం చేయటం సరికాదని చెప్పేసి దేవుని దగ్గర వేడుకుంటే ఏమంటున్నాడంటే, యాభై మంది నీతిమంతులు కానీ ఒకవేళ సొదొమలో ఉంటే నేను ఆ స్థలమంతటిని కాపాడుతాను.
కాపాడు.
కాబట్టి అబ్రహాము మొరపెడుతున్నాడు అనమాట. ఏమని మొరపెడుతున్నాడు ప్రత్యేకంగానంటే, యాభై మంది నీతిమంతులు ఉంటే నువ్వు ఆ పట్టణాన్ని కాపాడాలి, ఆ జనాన్ని కాపాడాలి, నువ్వు నాశనం చేయకూడదు.
ఇంకో సంగతి ఏంటో తెలుసా? వాస్తవానికి యాభై మంది నీతిమంతుల కోసమే ప్రార్థన చేస్తున్నాడట్టుగా మాట్లాడుతుంది గ్రంథం. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు యాభై మందిని చూపించావనుకో, నేనేం చేస్తాను, ఆ స్థలం అంతటా నేను కాపాడతాను. కాబట్టి క్రైస్తవుడు ఎలాంటి వాడని గ్రంథం తెలియజేస్తుందనంటే, తన గ్రామం కోసం ప్రార్థన చేసేవాడు కాదు, తన ఇంటి కోసం ప్రార్థన చేసేవాడు కాదు, లేదా తన బంధువుల కోసం ప్రార్థన చేసేవాడు కాదు. ఈ క్రైస్తవుడు ఎందుకు గొప్పవాడనంటే లోకం కోసం ప్రార్థన చేస్తాడు. దేవుని స్వరూపంలో నిర్మించబడినటువంటి ప్రతి మనిషి కోసం ప్రార్థన చేస్తాడు. ఆ మనిషి పాపం చేసి ఉగ్రతకు పాత్రులు అవుతుంటే పాత్రులు కాకోకుండా వాళ్ళు ఏ విధంగా ఉగ్రతను తప్పించబడేటట్టుగా మనుషుల కోసం ప్రార్థన చేస్తుంటాడు. అందుకు ప్రార్థనా పరుడైనటువంటి క్రైస్తవుడు దేవుని దృష్టిలో ఎంతో విలువైన వాడు. మనుషులైనటువంటి వారికి క్రైస్తవులు ఒక హీనంగా ఉండొచ్చు, వాళ్ళు ప్రార్థన పోయేవాళ్ళు అని ఒకవేళ కించపరచవచ్చు, లేకపోతే వీళ్ళు క్రైస్తవ మతాన్ని విస్తరిస్తుంపజేస్తున్నారు అనేటువంటి భావం నీకు ఉండొచ్చు. కానీ గ్రంథంలో పరమదేవుడు క్రైస్తవులకు ఇచ్చిన ఔన్నత్యం ఏంటంటే, ఏ మనిషి నశించిపోవటానికి దేవుడు ఇష్టపడనటువంటి అప్పుడు ఏ మనిషి నశించిపోవటానికి లేకపోతే నాశనం కావటానికి క్రైస్తవుడు కోరుకునేవాడు కాదు, ప్రతి వ్యక్తి కోసం ప్రార్థన చేసేవాడు అంటాడు. ఉదాహరణకి మన దేశం కాదు, పక్కన ఎక్కడో దేశాలలో యుద్ధం జరుగుతుంటే సమాధానం కోసం శాంతి కోసం ప్రార్థించేవాడు క్రైస్తవుడు. క్రైస్తవుడు ఎవరి కోసం ప్రార్థన చేస్తాడు? తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనం చూడండి. క్రైస్తవుడు ప్రార్థనాపరుడు. ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడో తెలుసా? ఎవరి ప్రార్థన ఆలకిస్తుంటాడు దేవుడు? క్రైస్తవుని ప్రార్థన ఆలకిస్తాడు. మనుషులు నాశనం కాకోకుండా, మనుషులు నశించిపోకుండా. ఏ మనిషి అయినా ఒకడే. వాస్తవానికి దేవుని స్వరూపంలో నిర్మించబడినటువంటి మనిషి అయి ఉన్న కారణాన ఆ మనిషి పాపం చేసి ఉగ్రతకు పాత్రలు అవుతుంటే ఆ మనిషి ఉగ్రతకు పాత్రలు కాకోకుండా వాడిని కాపాడండి, వాని మనసు మార్చండి, దొంగవాడు దొంగతనం మానేటట్టు చేయండి, వ్యభిచారి వ్యభిచారం మానేటట్టు చేయండి, తిరుగుబాటుతనం చేసేవాడు తిరుగుబాటుతనాన్ని మానేటట్టు చేయండి, సమాధానంగా ప్రేమగా జీవితాలు గడిపేటట్టుగా మానవ జాతిని ఆస్వాదించండి అని ప్రార్థన చేసేవాడు క్రైస్తవుడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనంలో,
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం మనుషులకి సమాజంలో ఒక గ్రామము, ఒక మండలము, ఒక జిల్లా, ఒక రాష్ట్రము, ఒక దేశము, దేశం తర్వాత దేశాలు, ప్రపంచం, మనుషుల మధ్య సుఖము సౌఖ్యము మాట్లాడాడు.
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్
సుఖంగా బ్రతుకు నిమిత్తము, నెమ్మదిగా జీవితం గడుపు నిమిత్తము ఏం చేయాలంట? ఏమన్నాడు రెండవ వచనంలో?
అన్నిటిక రాజుల కొరకును
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును,
అధికారుల కొరకును ప్రా
ఎవరి కోసం? ఎంత అద్భుతంగా మాట్లాడు చూసినా, ఎవరి కోసం? ఎవరి కోసం చేస్తాడు? మనుషులందరి కోసం, రాజుల కోసం, అధికారుల కోసం, ప్రభుత్వాల కోసం, ప్రజలందరి కోసం ప్రార్థన చేస్తుంటాడు. ఎందుకు? లోకంలో ఉన్న మనుషుల కోసము క్రైస్తవుడు ప్రార్థన చేస్తుంటే దేవుడు వారి మొరాలకించి సుఖంగాను నెమ్మదిగాను జీవితం గడిపేటువంటి ఒక విశేషమైన ఏర్పాటు క్రైస్తవుని ప్రార్థన మాత్రమే విని జరిగించేవాడు అయినాడు. యోహాను రాసిన సువార్తలో ఒక మాట ఈ విధంగా రాయబడింది. యోహాను రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం, యోహాను రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనములో, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదము, ఎవడైనను దైవభక్తుడయుండి దేవభక్తుడయుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించిన.
దేవుడు పాపుల మనవి ఎవడైనను దేశభక్తు దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆలకించును.
ఎవరు మనం ఆలకిస్తుంటాడు? ఎవరు మనం ఆలకిస్తాడు? నువ్వు యాభై మందిని కానీ చూపిస్తే ఈ స్థలాన్ని నేను పాడు చేయనని అబ్రహాం మాట ఆలకించడానికి సిద్ధపడినటువంటి దేవుడు ఈనాడు ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేస్తే ప్రార్థనని ఆలకించగలిగి సుఖంగా నెమ్మదిగా జీవితం గడపగలిగేటువంటి స్థితిలో రాజులకు, అధికారులకు, మనుషులకు, ప్రభుత్వాలకు, ప్రజలకు దేవుడు ఉన్నతమైన భాగ్యం అనుగ్రహిస్తున్నాడు. ఏదన్నా ప్రభుత్వం నుండి ఏదన్నా ఒక సహాయం కావాలి, సహాయం కావాల్సిన సమయంలో ఏం చేస్తుంది తెలుసా? ఎంపీ గారికో ఎమ్మెల్యే గారికో తెలిసినటువంటి ఒక నాయకుడు మన లోకల్గా ఉంటే మనం ఏం చేస్తాము? ఆయన దగ్గరికి వెళ్తాం. ఏదన్నా సహాయం చేసే ద్వారా పని అయితే ఆయన దగ్గర పోతే ఉండదు, నేను ఇక్కడ నుంచి ఫోన్ కొడతాను, నువ్వు వెళ్ళిపో, పనులు అయిపోద్ది పో అంటాడు. అంటే ఏంటి దాని అర్థం? ఇక్కడ నుంచి నేను ఫోన్ చేస్తాను, అక్కడ ఆయన నీకు పని చేసి పెడతాడు, పని చేసి పెడతాడు అని చెప్పేసి మాట్లాడతాడు. కాబట్టి ఇప్పుడు నేనేమంటున్నానంటే, క్రైస్తవుడు ప్రార్థన ప్రపంచ దేశంలో పని కాని పని లేకుండా అన్ని పనులు చేసి మనుషులు సుఖంగా సౌఖ్యంగా ఉంచగలిగేటువంటి స్థితిని క్రైస్తవుని ప్రార్థన ఆలకించి చేయగలిగిన వాడు ఆయన. ఎవడమా మరి ఆలకించడు. అర్థమవుతుందా? ఒకవేళ ఎమ్మెల్యే గారి నీ మాట అయినా వచ్చామో, లేకపోతే నా మాట అయినా వచ్చామో, లేకపోతే ఇంకొకటి మాట అయినా వచ్చామో, ఇంకొకటి మాట వినకపోవచ్చామో, కానీ వాళ్ళ మాట కంటే ప్రత్యేకంగా ఆకాశమును, భూమిని, సముద్రమును, అందున్న సమస్తమును నిర్మించిన జీవము కలిగిన దేవుడు మాత్రము క్రైస్తవుల మొర ఆలకిస్తాడు. ఆలకించి ఏం చేస్తాడు తెలుసా? సుఖముగా నెమ్మదిగా జీవితం గడపగలిగేటటువంటి విధంగా పరమందం దేవుడు క్రైస్తవుని మొర ఆలకించడానికే సిద్ధంగా ఉన్నాడు. క్రైస్తవుడు అందుకు గొప్పవాడు.
అర్థమవుతుందా? సమా దేశాల దేశాల మధ్య ఉన్నటువంటి యుద్ధం సమాధాన పడాలంటే, ఒక దొంగ దొంగతనం మానేయాలంటే, ఒక వ్యభిచారి వ్యభిచారం మానేయాలంటే, ఒక దుర్మార్గుడు దుర్మార్గతను విడిచిపెట్టాలంటే, ఒక దు దురాశపరుడు తన దురాశను విడిచిపెట్టాలంటే ఆ వ్యక్తిని మార్చగలిగే ప్రత్యేకమైన విధానము ప్రార్థన. ఆ ప్రార్థన పరుడు క్రైస్తవుడు, ఆయన మొర నేనే ఆలకిస్తాను, అంత మించి పాపి మనవి నేను ఆలకించను. కాబట్టి దేవుడు ఎవరి మొర ఆలకిస్తుంటాడనమాట? ఎవరు మొర? ఎవరమా ఎవరు మొర? క్రైస్తవుడు మొర. దైవభక్తి కలిగినప్పుడు క్రైస్తవుడు. ఆ క్రైస్తవుని మొర మాత్రమే దేవుడు ఆలకిస్తే జరిగే ఏర్పాట్లు ఏంటంటే, ఒక యాభై మందిని చూపిస్తే ఆ ప్రాంతాన్నంతటా నేను సంరక్షిస్తానని ఎలా చెప్పాడో, ఈనాడు ఒక క్రైస్తవుడు ఒక ఇంట్లో ప్రార్థన చేసి ఇంటి వారందరినీ, ఒక గ్రామంలోంచి ప్రార్థన చేసి పది మంది నీతిమంతులు గ్రామంలో ప్రార్థన చేస్తే ఆ గ్రామాన్ని, ఒక వంద మంది ఒక మండలాన్ని, లేదా ఒక వెయ్యి మంది వాళ్ళ దేశాన్ని, క్రైస్తవులు ఇలాగా క్రైస్తవులు సమాజంలో ఉండటం వలన ఏం జరుగుతుందనంటే దేశానికే కాదు ప్రపంచానికే మంచి జరుగుతుంది. అది వారి ప్రార్థన వలన దేవుడు ఆలకించి ఏం చేస్తున్నాడు అనమాట? ఏం చేస్తున్నాడు? సుఖముగా నెమ్మదిగా జీవితం గడపగలిగేటట్టుగా దేశాలకు, రాజులకు, ప్రభుత్వాలకు, మనుషులకు ఏం చేస్తున్నాడు అనమాట? దేవుడు తను తోడుగా ఉండి జరిగి.